మొట్టమొదటిసారిగా ఇండియా ఎప్పుడు క్రికెట్ వరల్డ్ కప్ గెలిచింది? ఏ 1882, బి 1883, సి 1982, డి 1983.
1882 అనుకుంటుమే.
కాదండి, 1883 అనుకుంటా.
మీ ఇద్దరు తప్పే. 1982.
అసలేం ఆలోచించకుండా తప్పు చెప్తున్నాడు చూడండి. ఇతనే మన రాఘవ. ఎలాంటి క్వశ్చన్కైనా కాన్ఫిడెంట్గా రాంగ్ ఆన్సర్ చెప్పడం ఇతని స్పెషాలిటీ. వీళ్ళ ఫ్యామిలీలో వీడే కొంచెం బెటర్ అండి. వాళ్ళ అమ్మా నాన్న చెప్పిన ఆన్సర్స్ అప్పుడు కనీసం క్రికెట్లో వన్ డే మ్యాచ్లు కూడా స్టార్ట్ అవ్వాల. పైగా వీళ్ళు చూసేది ఆల్రెడీ నిన్న చూసిన మీలో ఎవరు కోటీశ్వరుడు రిపీట్ ఎపిసోడ్. ఇక ఆలోచించండి వీళ్ళ ఐక్యూ లెవెల్స్. ఆ ఆన్సర్ 1983 అని వీళ్ళకి ఎప్పటికీ తెలియదు. 1982 కరెక్ట్ అన్న కాన్ఫిడెన్స్తో రాఘవ, వాళ్ళ కొడుకు జీనియస్ అన్న బిలీఫ్లో వాళ్ళ అమ్మా నాన్న. ఇతను 5th class drop out by choice. అదే పాపం ఇంకో చాయిస్ లేక. ఎప్పటికైనా మీలో ఎవరు కోటీశ్వరుడికి వెళ్ళి కోటి రూపాయలు గెలవాలనేదే వీడి డ్రీమ్. కోటి రూపాయలు ఏమో కానీ ఆ ప్రోగ్రామ్కి వీళ్ళు పంపిన ఎస్ఎంఎస్లకైన ఖర్చులతో ఒక మధ్యతరగతి కుటుంబం 10 సంవత్సరాలు రీఛార్జ్ చేసుకోవచ్చు. రాఘవ పంక్చర్ షాప్ స్పెల్లింగ్ లాంటోడు. అది కరెక్ట్గా రాయరు, వీడు కరెక్ట్గా చెప్పడు. Never ever never ever.
రేయ్, కెమెరా మనం తెచ్చావా?
తెచ్చారా? ఇదిగో.
అమ్మా.
ఏంటి నాన్నా?
త్వరగా రా. నాన్న నీళ్ళు ఏం చేస్తున్నావు?
ఏం రా?
ఇట్రా. మనకి ఏ క్షణంలో అయినా మీలో ఎవరు కోటీశ్వర నుంచి కాల్ రావచ్చు, అందుకని మనం ముందుగానే వీడియో ఇస్తున్నాం, సరేనా?
వస్తుండా.
రేయ్, నేను రెడీ. మీ ముగ్గురు లోపల నుంచి నడుచుకుంటూ ఇక్కడ రండి, ఓకేనా?
Okay okay.
నాన్న, నీ హాట్ సీట్లో కూర్చున్నప్పుడు ఇదే వీడియో వస్తుంది. యాక్టింగ్ అదిరిపోవాలి.
యాక్షన్.
మా నువ్వు కూడా.
హాయ్ అండి, నా పేరు రాఘవ. మా అమ్మ మా నాన్న. మాది తిరుపతి పక్కన వడమాలపేట. మా నాన్నగారికి 3 ఎకరాల పొలం ఉండేది. అలాగే 4 ఆవులు 3 గేదెలు ఉండేవి. మొన్న వరద వల్ల పొలం మొత్తం పాడైపోయింది. పంట చేతికొచ్చేలోగానే.
Cut cut cut. అత్త, ఈ డైలాగ్ చెప్పేటప్పుడు నీ కంట్లో నీళ్ళు రావాలని చెప్పా కదా.
మర్చిపోయినాన్రా.
సరే గుర్తు పెట్టుకో, ఎడమ కంటి నుండి రెండు రెండంటే రెండే నీటి చుక్కలు రావాలి, ఓకేనా?
గుర్తుపెట్టుకుమే.
అట్నే.
మళ్ళీ ఫస్ట్ నుంచారా?
అవునరా. Ready, action.
మాది తిరుపతి పక్కన వడమాలపేట. మా నాన్నగారికి 3 ఎకరాల పొలం ఉండేది. అలాగే 4 ఆవులు 3 గేదెలు ఉండేవి. మొన్న వరద వల్ల పొలం మొత్తం పాడైపోయింది. పంట చేతికొచ్చేలోగానే.
ఏంది అత్త ఓవర్ యాక్షన్ చేస్తుంది?
నేను కానీ మీలో ఎవరు కోటీశ్వర్లో కోటి రూపాయలు గెలిస్తే మా ఊరిని దత్తత తీసుకుని బాగు చేస్తాను. అలాగే మా అమ్మ నాకు కారు కొంటాను. ఎవరి కారు మీదైనా డాడ్ గిఫ్ట్ మామ్ గిఫ్ట్ అని ఉంటుంది. నేను మా అమ్మ నాకు కారు కొని సన్ గిఫ్ట్ అంటే చూడాలనుంది.
అమ్మా నాన్న ఓ చూసి పెట్టండి.
కట్.
చోలు పోండి. అయిపోయిందారా?
అయిపోయిందిరా, సూపర్ చేసావు. కానీ ఇంకొన్ని తీయాలరా.
ఇంకేమున్నాయి? వ్యవసాయానికి నీళ్ళు లేక మా ఊరు పొలాలన్నీ ఎండిపోయాయి. కనీసం కడుక్కోవడానికి నీళ్ళు లేక మా ఊరి పిల్లకాయల ముడ్లు కూడా ఎండిపోయాయి. బడికి పోయి పాఠాలు నేర్చుకోవాల్సిన సూరిగాడు బర్రెలతో కలిసి పాటలు పాడుకుంటున్నాడు. అవ్వల్లో చాడీలు చెప్తున్నప్పుడు చాలా ఆయాసపడుతున్నారు. వాళ్ళని హాస్పిటల్ తీసుకెళ్ళాలి. మా ఊరి ఆడవాళ్ళ బిందెల నిండా నీళ్ళుండాలి, వాళ్ళ గుండెల నిండా నేనుండాలి. బడి కట్టాలి, ట్యాంక్ కట్టించాలి, హాస్పిటల్ కట్టించాలి, రోడ్లు వేయించాలి, చాలా చేయాలి. మా ఊరిని మార్చి గ్రామపితనవుతా. అందుకు నాకు కోటి కావాలి, నేను గెలవాలి.
All the best Raghava.
All the best Raghava.
All the best Raghava. All the best Raghava.
All the best Raghava.
బా, ఏం చేసావురా నువ్వు?
ఇంత తెలివిగా
నువ్వు భలే తీసావురా.
ఎంతైనా
చూస్తా ఉండదునా, ఎప్పటికైనా మా వాడు రాకేష్ కంటే గొప్పడవుతాడు.
నిజంగా ఈ వీడియోలు రాఘవే చేశాడా?
నిజం.
పదరా పోదాం.
ఒరే తిక్కసొచ్చినోళ్ళారా, ఎంతసేపు గాలి తిరుగుడు, ఆగిత్తం పట్టిన పనులు. చదువు గాలి కోదిలేసి ఊరు తిరుగుడేందిరా ఎప్పుడు? ఇంట్లో అడగరారా పెతర్నాయాళ్ళారా మిమ్మల్ని?
మంచి స్టెప్పులు నేర్చుకుని దీని సావుకి డాన్స్
వెనక్కి తిరిగి చూస్తే చంపుతా ఎదవా.
ఈ ఊర్లో పెతర్నాయాలు వీళ్ళిద్దరే కాదు, ఇంకొకడు కూడా ఉన్నాడు. Here comes Rajaram, the fastest bowler of India. అవుదామనేది వీడి కల, యాటిట్యూడ్ మాత్రం అదే నిజం అన్నట్టు ఉంటుంది.
ఫస్ట్ స్లిప్ లోకి రా అన్నా. అది ఒకటో స్లిప్, ఇది రెండో స్లిప్. నువ్వు యాడుండవో నీకు తెలిసినా? 1.5 స్లిప్. ఇంకొంచెం జరగన్నా, జరుగు. అంతే అంతే. బాలు అన్నా, నువ్వు డీప్ మిడ్ వికెట్ మీదకి వెళ్ళు. దిలీపన్నా, నువ్వు గల్లీలోకి పో. అన్నా కొంచెం జరగన్నా.
రేయ్, వాడు బ్యాట్స్మెన్ రా.
నో, ఫుల్ కవర్ నా. చాలరా కొంచెం అది.
No ball.
No Bala అన్నా, మీరంతా మోసం ఆడుతున్నారన్నా. ఏందన్నా ఇది?
కావాలంటే వీడియో చూద్దాం రారా. గ్రీస్ దాటాడు
ఉంటాడు. మరా లైన్ వడమలపేటలో ఉంటే కాల్ తిరుపతిలో ఉండదు కదరా. ఏందిరా చెత్త బౌలింగా?
పాపం అరచేయి చిన్నది కదా, ఇంకా సరిగ్గా బాల్ మీద గ్రిప్ దొరకలేదు. ఊర్లో ఆడే ప్రతోడి బౌలింగ్ లో సిక్స్ కొట్టినోడే.
50 రూపాయలు గోవిందా.
నా ఈజీ క్యాచ్ అన్న డీప్ మిడ్ వికెట్ లో.
ఒరే ఇంక నువ్వు బౌలింగ్ చేసింది చాలులే కానీ ఎల్లే డీప్ మిడ్ వికెట్ బయట బెంచి మీద కూర్చోపో. ఎల్లే చూసిన చాలులే పొర పుసుకే.
మనోడు మలింగ ఫ్యాన్లే. ఎప్పటికైనా మలింగలాగా పెద్ద బోర్ రావుదామని ఫిక్స్ అయ్యాడు. ఆ ప్రాసెస్లో ఒకసారి మలింగలాగా కటింగ్ కొట్టాడు. వాళ్ళ అమ్మ వీడిని కోహ్లీలాగా చితక్ కొట్టింది. ఇతని మాటలు బట్టి ఏదో పెద్ద ఇంగ్లీష్ వచ్చు అనుకోబాకండి, క్రికెట్లో వాడే పదాలు మాత్రమే వచ్చు. ఇక చదువు అంటారా, హర్ష భోగ్లేనే వీడికి లెక్కల మాస్టారు, సునీల్ గవాస్కరే సైన్స్ టీచరు. క్రికెటే సిలబస్, గ్రౌండే స్కూలు. క్రికెట్ కాకుండా వీడి లైఫ్లో ఇంకేదైనా ఉందంటే అది వాళ్ళ మామ కొనిచ్చిన పోలీస్ బొమ్మ. ఆ బొమ్మతో వీడేం చేస్తున్నాడు చూడండి. వీళ్ళ ముగ్గురుకున్న కామన్ గోల్ ఒకటే, ఫేమస్ అవడం. వీళ్ళ ముగ్గురుకున్న కామన్ శత్రువు కూడా ఒకటే, రాకేష్.
రే ఏమైందిరా?
రే మా టీచర్లందరేంట్రా రాకేష్ రాకేష్ అని చంపుతున్నారు.
రే చాలా కష్టమంట కదరా ఫిజిక్ ఒలింపిక్ గెలవడం.
రే ఆ క్వశ్చన్స్ అన్నీ చాలా ఈజీరా. వాడికి దమ్ముంటే మీలెవరు కోటీశ్వర్లు ఆన్సర్ చెప్పమను, వాడి వల్ల కాదు.
కరెక్ట్ రా రాఘవ, దమ్ముంటే వాడు నాలుగు సినిమా తీమను, వాడి వల్ల కాదు. దమ్ముంటే వీళ్ళకి ఫాస్ట్ బౌలింగ్ ఏమను, కష్టం. రే నేను పెద్ద డైరెక్టర్ అవ్వాలన్నా, నువ్వు ఫాస్ట్ బాలర్ అవ్వాలన్నా, నువ్వు కోటి రూపాయలు గెలవాలన్నా, మన ముగ్గురు పేర్లు పేపర్లో పడాలన్నా ఈ ఊర్లో ఉంటే అవ్వదురా.
నిజంరా, నేను కూడా ఈ ఊర్లో వాళ్ళతో క్రికెట్ ఆడలేకపోతున్నాను రా. ఒక ఫాస్ట్ బౌలర్కి బాల్ ఇచ్చినప్పుడు కనీసం ఒకవైపు ఎంగిల్ పూసి ఇవ్వాలని కూడా తెలియదురా వాళ్ళకి.
అవునరా, ఓవైపు ఎంగిలి పూసిస్తే ఏమవుద్ది?
అది అది బాల్ జర్రుమని జారిపోద్దురా, బ్యాట్స్మెన్ ఆడలేడు.
ఓహో,
ఇక్కడ కాదులేరా, హైదరాబాద్లో ఉంటే కోటి ఈజీ గెలిచేవాడిని.
అవునరా రాఘవ, హైదరాబాద్కి వెళ్ళాలి, వెళ్ళిపోదాం. అక్కడే చాలా రోజులు ఉండిపోదాం, ఫేమస్ అయిపోవాలరా. మన ముగ్గురు ఫోటోలు మన ఊర్లో పోస్టర్ పడేంత ఫేమస్ అయిపోవాలరా.
అయిపోదాం రా.
పోదాం పోదాం రా.
హైదరాబాద్ కా?
ఎహే ఇంటికి మా అమ్మ వచ్చేస్తుంటది, సావు కొడుతుంది.
రే
హైదరాబాద్ వెళ్ళాలంటే చాలా డబ్బులు కావాలి కదరా.
మరి డబ్బులు ఎలా రా?
రే పిల్లకాయలు, నాతో పాటు చేనులోకి పనికిరండి రా. ముగ్గురికి కలిపి 10 రూపాయలు ఇస్తాను.
నువ్వు ఇచ్చే డబ్బులు మాకు సరిపోవు తాత.
అయితే ఎంత కావాలరా?
కోట్లు కావాలి.
ఏంది వేసుకున్నా కోట్లా?
తాత, ఆ జోకి మా అమ్మమ్మ నానమ్మ నవ్వడం కూడా ఆపేశారు.
అయితే అంత డబ్బులు అయితే సంపాదిస్తారా మీరు?
అగో కొంచెం ఇంగ్లీష్లో ఏం రాయాలి చెప్పరా. తెలుగులో రాస్తుంటే ఎవరు రావటం లేదు కటింగ్కే, అందుకే అల్లు అర్జున్ బొమ్మతో పాటు జాకీ చాన్ బొమ్మ కూడా వేయించా. ఎట్టుండయా, అదిరిపోలా?
ఓహో సరే రాసుకో.
చెప్పరా.
BAR BAR
bar bar
SHOP shop.
బా భలే చెప్పావురా. యో మావాడు చెప్పింది రాసుకో.
ఎవరు? రజనీకాంత సుమనా?
జాగ్రత్త.
ఏందోలే అన్నా. అలాగే పిల్లలు కూడా కటింగ్ చేస్తామని రాయండి అన్నా, ఫ్యామిలీ ఆడియన్స్ కూడా వస్తారుగా.
బా కరెక్టే చెప్పారా. ఓ రాఘవా, అది కూడా నువ్వే చెప్పరా.
సరే కానీ.
Super barber shop. బా ఏముంది ఇప్పుడు కళ్ళొచ్చులా నా షాప్కే.
ఎలా ఉందిరా?
భలే రాయిచ్చావురా.
రే రాఘవా, ఎప్పటికైనా మన ఊరు మానవ నిలబెట్టేది నువ్వేరా. శబాష్.
రా Satish. Ram Shetty Mumbai operation update ఏంటి?
మన ఇన్ఫార్మర్ వాళ్ళ గ్యాంగ్లో చేరిపోయాడు. పీరియాడికల్ అప్డేట్స్ ఇస్తున్నాడు.
ఎంతమంది పిల్లలు ఉన్నారు అక్కడ?
30 మంది రఫ్లీ. ఫైల్ ఎక్కడ?
నువ్వు?
రేపు ఈవినింగ్ ఫ్లైట్కి ముంబై వెళ్తున్నా. ప్రెస్తో టీవీ ఛానల్స్తో ఆల్రెడీ మాట్లాడా. కొన్ని ఫార్మాలిటీస్ ఉన్నాయి.
రామ్ శెట్టి
ఆపరేషన్ ముందు రోజు శైలజ ఈవినింగ్ 6:45 ఫ్లైట్కి బెంగళూరు టు ముంబై వెళ్తున్నాడు. మీరు?
నేను విక్రమ్ వన్ డే ముందు బయలుదేరుతాం. Welcome by road. Satish, all set కదా?
ಪ್ರಮುಖ ಇಂಡಸ್ಟ್ರಿಯಲಿಸ್ಟ್ ರಾಮ್ ಶೆಟ್ಟಿ ದಿವಂಗತ ಮಿನಿಸ್ಟರ್ ಕೃಷ್ಣ ವಡಿಯಾರ್ ಸ್ವಾಮಿ ಅಂತ್ಯಕ್ರಿಯೆಯಲ್ಲಿ ಪಾಲ್ಗೊಂಡು ತಮ್ಮ ಭಾವಪೂರ್ಣ ಶ್ರದ್ಧಾಂಜಲಿಗಳನ್ನು ಅರ್ಪಿಸಿದರು.
పరిస్థితులలో నేపాల్లోని జైల్లో ఉన్నారు. చార్లెస్ శోభరాజ్ ఎంత తెలివైన వ్యక్తి అంటే అమ్మాయిలను వలలో వేసుకోవడం.
అమ్మా ఆకలి అవుతుందమ్మా.
ఒక 5 నిమిషాలు ఆగరా.
ఏ రఘు, ఏంట్రా ఇది? ఎన్నిసార్లు చెప్పాలి? పేపర్ మొత్తం నీ పేరు వచ్చేలా కట్ చేస్తే ఎలా?
అది నిన్నటి పేపర్ నాన్న.
అయితే పాత పేపర్లో రేటు కూడా ఇవ్వట్లేదు. ఏది చేయబాకరా అంటే అదే చేస్తావు. వీడంతా ఇలా అమ్మ పోలిక.
అమ్మా త్వరగా రా అమ్మా, ఆకలి అవుతుంది.
ఒక 5 నిమిషాలు ఆగు నాన్నలో.
ఎంత?
25 ఏళ్లుగా India's most wanted criminal Dawood Ibrahim. ఒక సాధారణ వ్యక్తి స్థాయి నుంచి బాంబే అండర్ వరల్డ్ ని శాసించే స్థాయికి ఎదిగాడు దావూద్. దావూద్ కార్యకలాపాలు ఇంకా జరుగుతున్నాయా, ఆగిపోయాయా
నాన్న, ఎవరు నాన్న ఇతను?
దావూద్ ఇబ్రహీం అని మోస్ట్ వాంటెడ్ క్రిమినల్.
పోలీసులు ఇన్నిసార్లు ఇన్వెస్టిగేషన్ చేపట్టినా
అతను ఏం చేశాడు?
బాంబే బ్లాస్టులు చేశాడు.
సరే ఎందుకు దావూద్ పోయారు
మరి అతన్ని ఎవరు పట్టుకోలేదా?
లేదురా, అప్పట్లో అతని మీద 50 లక్షలు ప్రైజ్ మనీ ఉన్నా ఎవరు పట్టుకోలేకపోయారు.
అనే ప్రశ్న. వీటన్నిటికీ సమాధానం ఏదో ఒక రోజు మన పోలీసులు చెప్తారా,
ప్రైజ్ మనీ ఎంతన్నావు?
50 లక్షలు.
లేక ఒక ప్రశ్ననైతే
ఇదిగోరా దోశలు.
ఒక 5 నిమిషాలు ఆగమ్మలు. ఇతను దావుద్ ఇబ్రహీమా? చా, రామ్ గోపాల్ వర్మ ఫోటోని దాచిపెట్టానే. Thank you sir.
ఏంట్రా?
చెప్తా ఆగురా.
బయట బండ మీద రాయిలా కూర్చొని వచ్చే పోయే వాళ్ళందరినీ తిడతా ఉండేదయ్యా.
రే రాజా, పనుంది రారా.
రేయ్, వీడి వికెట్ లేపేసేస్తా, ఆగండ్రా.
ఇప్పుడు ఆడే వస్తారు చూడరా.
ఏంట్రా?
డబ్బులు సంపాదించడానికి నా దగ్గర ఒక మంచి ప్లాన్.